తెలుగు సినీ పరిశ్రమలో సోగ్గాడుగా పేరు తెచ్చుకున్న నటుడు శోభన్ బాబు. కెరియర్ ప్రారంభంలో చిన్న చిన్న పాత్రలు చేస్తూ సూపర్ స్టార్గా ఎదిగిన హీరో శోభన్ బాబు. అప్పట్లో తెలుగు సినీ పరిశ్రమలో శోభన్ బాబును మించిన అందగాడు లేడు. ఆ రోజుల్లో ఆయనకు ఉన్న ఫాలోయింగ్ మరే హీరోకూ లేదు. ఎంతో మంది అమ్మాయిలకు నిద్రలేకుండా చేసిన సోగ్గాడు శోభన్ బాబు. అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్నార్ వంటి దిగ్గజాలకు చెమటలు పట్టించిన హీరో. ఫ్యామిలీ స్టోరీలు చేసి బ్లాక్ బస్టర్లు కొట్టిన ఘనత శోభన్ బాబు సొంతం. లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఈయనకు ఉన్నంతగా ఎవరికీ లేదు. ఇకపై ఎవరికీ రాదు కూడా. నిజం చెప్పాలి అంటే శోభన్ బాబు అందం, ఆయన రింగ్ హెయిర్ స్టైల్ దీనివల్ల ఆయన మరింత అందంగా కనిపించేవారు కూడా. అంతేకాదు, ఆయన రింగ్ హెయిర్ స్టైల్ ఇప్పటికీ ట్రెండ్ సెట్టర్. అందుకే ఎవరి జుట్టైనా ముందుకు వస్తే శోభన్ బాబు రింగులా ఉంది అంటూ పొగుడుతుంటారు. అంతగా ఈ రింగ్ హెయిర్ స్టైలు తెలుగు ప్రజలకు గుర్తుండిపోయింది. అయితే శోభన్ బాబు ఆ హెయిర్ స్టైల్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన జేబుదొంగ సినిమాలో పరిచయం చేశారు. ఈ సినిమాలో శోభన్ బాబు, మంజులా విజయ్ కుమార్ హీరో హీరోయిన్లుగా యాక్ట్ చేశారు. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. నిర్మాతకు, డిస్ట్రిబ్యూటర్లకు, థియేటర్ల యజమానులకు లాభాలు తెచ్చిపెట్టింది జేబుదొంగ సినిమా. అంతేకాదు, శోభన్ బాబు సినిమాల్లో సోగ్గాడు సినిమా తర్వాత హైయెస్ట్ కలెక్షన్స్ వసూలు చేసిన సినిమాగా నిలిచింది. ఈ సినిమాలో పాటలు చాలా బాగుంటాయి కూడా. గోవిందో గోవిందా పాటలో ఎన్టీఆర్ చేసినట్టు శోభన్ బాబు డాన్స్ చేయటం సినీ అభిమానులను బాగా ఆకట్టుకుంది. అంతేకాదు, రాజబాబు కామెడీ కూడా ఓ రేంజ్లో ఉంటుంది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జేబుదొంగ, సోగ్గాడు సినిమాలు మాత్రమే కాదు, ఇంకా చాలా సినిమాలు రిలీజయ్యాయి. జీవనజ్యోతి, బలిపీఠం, దేవుడు చేసిన పెళ్లి ఇలా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శోభన్ బాబు ఐదు సినిమాలు చేశారు. అన్ని సినిమాలు కూడా సూపర్ హిట్. ప్రతి సినిమా రిలీజై ఏకంగా వంద రోజులు ఆడింది. ఇలా ఐదు సినిమాలు ఒకే సంవత్సరంలో రిలీజై వంద రోజులు థియేటర్లో ఆడటం ఓ రికార్డనే చెప్పాలి. అది కూడా ఎన్టీఆర్, ఏఎన్నార్, కృష్ణ లాంటి స్టార్ హీరోలు ఉన్న టైంలో ఈ సినిమాలు పది కేంద్రాల్లో వంద రోజులు పూర్తి చేసుకోవడమనేది ఓ రికార్డే. ఇక సోగ్గాడు సినిమా పదిహేడు సెంటర్స్లలో, జీవనజ్యోతి సినిమా పన్నెండు సెంటర్స్లలో, జేబుదొంగ సినిమా పది సెంటర్స్లలో వంద రోజులు ఆడింది. అంతేకాదు, హైదరాబాదులో ఒకే ఏడాదిలో నాలుగు సినిమాలు డైరెక్టుగా వంద రోజులు ఆడాయి. ఈ రికార్డు కేవలం హీరో శోభన్ బాబుకు మాత్రమే సొంతం. ఇలా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శోభన్ బాబు తీసిన సినిమాలు ఆరు కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లను కొల్లగొట్టాయి. ఇది అప్పట్లో పెద్ద రికార్డ్. అందుకే శోభన్ బాబు కెరీర్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎంతో స్పెషల్ ఇయర్. అప్పటివరకు యావరేజ్ హీరోగా పేరున్న శోభన్ బాబును స్టార్ హీరో చేసిన ఏడాది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు.